ఈరోజు అత్యంత నేరస్తులు, అవినీతిపరులు బీజేపీ అడ్డాగా మారారు. ఎన్డీఏ పీడీఏ ముందు వణుకుతోంది. ఎన్నికల బాండ్లు వారిని కదిలించాయి. యోగి జీ అనేది ఏమీ లేదు, ఆయనకు ఓట్లు ప్రధానమంత్రి వల్లనే పడుతున్నాయి. నేడు మనల్ని ఇబ్బంది పెడుతున్న వారు రేపు మీకు అదే ఇబ్బంది కలిగిస్తారు. నేడు మన కోసం తవ్విన గుంతల్లో రేపు మీరు కూడా పడవచ్చు.
మాతో చేరడానికి మీరు చూపిన ఆసక్తికి చాలా కృతజ్ఞతలు. మీరు ఎంతో బిజీగా ఉన్నారని నాకు తెలుసు. ఇది అత్యంత కఠినమైన నెల మరియు ఈ ఎండలో మీరు ప్రచారం చేస్తున్నారు. కానీ అందరూ చెప్తున్నారు ఎస్పీ, కాంగ్రెస్, నిజానికి ఇండియా అలయన్స్లో బలం లేదని. మోదీ గారు వరుసగా ప్రచారాల్లో తిరుగుతూ ఉన్నారు. ఆ మోదీ బలాన్ని మీరు ఎలా ఎదుర్కొంటున్నారు? మీకు కూడా కొంచెం బలం లోపించినట్లు అనిపిస్తుందా?
మీరు ఈ వేసవి కాలంలో రావడం వల్ల నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇకపై మనం మరింత ఉష్ణం ఎదుర్కోబోతున్నాము. ఇండియా కూటమి మరియు సమాజ్వాదీ పార్టీ యొక్క రాజకీయ వ్యూహంతో పీడీఏలో బీజేపీ తన బలాన్ని కోల్పోయింది. వారి దగ్గర ఇప్పుడు సమాధానాలు లేవు. నేను వారిని అడిగితే, మీ పదేళ్లలో పీడీఏ ఎక్కడ ఉంది? విశ్వవిద్యాలయాల నియామకాలలో?
పీడీఏ అంటే ఏమిటి? దయచేసి ప్రేక్షకులకు పీడీఏ అనగా ఏమిటో చెప్పగలరు?
బీజేపీ అందరికీ సమైక్యత మరియు అభివృద్ధి అంటుంది. అయితే నిజంగా అందరినీ కలిపి తీసుకునేప్పుడే అందరి సమైక్యత సాధ్యం అవుతుంది. కానీ వారు ఈ అందరి సమైక్యతలో అసమానతలను అంతం చేయలేదు. డాక్టర్ రామ్ మనోహర్ లోహియా మరియు డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావు అంబేడ్కర్ లాంటి వారు సమానత్వం కోసం పోరాడినట్లు. నేతాజీ తన జీవితాంతం ఈ కారణం కోసం అంకితం చేశారు. సమాజ్వాదీ పార్టీ యొక్క ప్రజలు ఆ ఉద్యమంలో వెనుకబడిన తరగతులు, దళితులు మరియు అల్పసంఖ్యాకులు ఉన్నారు.
Public display of affection P D A అనేది సామాజిక సందర్భాలలో లేదా బహిరంగ ప్రదేశాలలో జంటలు తమ ప్రేమ లేదా స్నేహాన్ని బహిరంగంగా చూపించుకోవడం. ఇది కొన్ని సంస్కృతులలో సాధారణమైనది కాగా మరికొన్ని వాటిలో అనుచితంగా భావించబడుతుంది. జంటలు చేయవలసినది తమ పరిసరాలను మరియు ఉన్నతార్థాలను గమనించి అనుచితంగా భావించబడే చర్యల నుండి దూరంగా ఉండాలి.
వెనుకబడిన తరగతులు, అల్పసంఖ్యాకులు లేదా మైనారిటీలు, అందులో మన ముస్లిం సోదరులు, క్రైస్తవులు, సిఖ్ మొదలగువారు మరియు ఆదివాసీలు ఉన్నారు. అ అంటే ఆదియాబాదీ, స్థానిక ప్రజలు.
ఇది పబ్లిక్ డిస్ప్లే ఆఫ్ అఫెక్షన్.
వారి హక్కుల కోసం, వారి గౌరవం కోసం ఈ పోరాటం చాలా పురాతనమైనది. మనం వారి హక్కుల కోసం పోరాడతాము. మేము ఈ సమూహాన్ని పెరగడానికి ప్రయత్నిస్తున్నాము. ఎన్డీఏపీడి ముందు భయపడుతోంది. ఎన్డీఏపీడి ముందు వణికిపోతోంది. వారి దగ్గర సమాధానం లేదు. మనం వారిని అడిగితే, గత పదేళ్లలో ఉపకులపతి నియామకం ఉంటే పీడీఏ వారు ఎంతమంది ఉన్నారు? విశ్వవిద్యాలయాల్లో, కేంద్ర విశ్వవిద్యాలయాల్లో మరియు రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో ఉపకులపతిగా నియమించిన వారు ఎవరు? వారెవరు? ఉత్తరప్రదేశ్ నుంచి ప్రధానమంత్రి పోటీ చేస్తారు, ముఖ్యమంత్రి రెండవసారి ఎన్నికైనారు. అలాగే వారి ప్రభుత్వం ఢిల్లీలో పదేళ్లు మరియు ఉత్తరప్రదేశ్లో ఏడేళ్లు ఉంది. మరియు నేను వారిని అడగాలనుకుంటున్నాను, యువత ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి? వారు ఉద్యోగాలు ఇవ్వడం ఇష్టపడరు, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే వారు రిజర్వేషన్లను కూడా ఇవ్వాలి. ఎన్డీఏ వారు రిజర్వేషన్లను రద్దు చేయాలనుకుంటున్నారు. అందుకే ఇండియా కూటమి వ్యూహంగా మనకు పీడీఏ ఉంది. మనం వారి అంశాలను సమాజంలోకి తీసుకుని వెళ్ళి సమస్యలపై చర్చించాలి మరియు సమగ్రంగా ఉండాలి.
అయితే మీకు బలం ఉంది. I N D I A కూటమికి బలం ఉంది. ప్రజలు మీకు బలం లేదని అంటున్నారు.
భారతదేశం ఈ మేరకు బలం లేదా మద్దతు లేకపోతే, నా భావన ప్రకారం ప్రధానమంత్రి గారు మరియు బీజేపీ వారు భారత్ కూటమి పేరును సరిగా కూడా పలకరు. ఇది భారత్ కూటమి, ఇండి కూటమి కాదు.
మీరంటున్నారు అందరినీ మీతో పాటు తీసుకుంటున్నానని. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మీతో కూడా ఉన్న చిన్న సమూహాలు ఇప్పుడు మీ నుండి విడిపోయాయి. కాంగ్రెస్ ఒక మిత్రపక్షం గాని మైనారిటీలు, చిన్న గుంపులు వారందరూ మీ నుండి వైదొలగారు. దానికి కారణం ఏమిటి? మీ మిత్రపక్షాలలో వారిని ఎందుకు సమానంగా చేయలేదు?
ప్రస్తుతం బీజేపీ అత్యంత బలహీనమైన, అస్థిరమైన పరిస్థితిలో ఉంది. వారు బలహీనులు కాకపోతే సమాజ్వాదీ పార్టీతో కలిసిన పార్టీలను ఎందుకు విచ్ఛిన్నం చేసేవారు? వారు పార్టీలను విచ్ఛిన్నం చేశారు. ఎందుకు చేశారు? ఎందుకంటే బీజేపీ బలహీనమైంది. బీజేపీ బలహీనం కాకపోతే బహుశా ఆ పార్టీలను వారు చేర్చుకోలేదు. వారిని తిట్టిన పార్టీలు, ఆ పార్టీల భాష అలాంటిది, ఎవరూ వినలేనిది. బీజేపీలోని ప్రజలు వారిని అంగీకరించలేకపోయారు. అవమానించబడి దాని పట్ల చెడుగా అనుభవించినా ఓట్ల రాజకీయాలు చేసేవారు కాబట్టి ఆ పార్టీలను సహించి చేర్చుకోవలసి వచ్చింది. కాబట్టి నా నమ్మకం ప్రకారం బీజేపీ ప్రస్తుతం అత్యంత బలహీనమైన స్థితిలో ఉంది. అందుకే వారు సమాజ్వాదీ పార్టీతో పొత్తును విచ్ఛిన్నం చేస్తున్నారు. ఆర్ఎల్డీని కూడా పొత్తు నుండి విడదీశారు. ఆర్ఎల్డీ వారి గురించి ఏమీ అనలేదు, లేదా వారు ఆర్ఎల్డీ గురించి ఏమీ అనలేదు.
మరో పార్టీ ఉంది, దాన్ని కూడా విడదీశారు. లేదా మాతో ఉన్న ఇతర పార్టీలను వారు తీసుకున్నారు. కాబట్టి వారు తీసుకున్నారు ఎందుకంటే బీజేపీ సమాజ్వాదీ పార్టీతో పోటీ పడలేని విషయం వారికి తెలుసు తెలుసు.
జాతీయ ఎన్నికలలో మీరు స్థానిక ఎన్నికలతో పోలిస్తే మంచి స్థితిలో ఉన్నారా లేదా చెడ్డ స్థితిలో ఉన్నారా అని మీకు అనిపిస్తుందా?
నేను భావిస్తున్నాను, ఏర్పడిన ఇండియా కూటమి మరియు నా కాంగ్రెస్తో కూటమి గురించి నేను ఈ సమయంలో అత్యంత బలంగా ఉన్నాను అని. నిజం నమ్మితే బీజేపీ ఓడిపోయింది. ఓడిపోయినవాడు కోపంగా ఉంటాడు. కాబట్టి ప్రస్తుతం చూపబడుతున్న కోపం బీజేపీ వారిది. వారి భాషను గమనించండి. పదేళ్లలో ఉత్తరప్రదేశ్లో పది పరీక్షా పత్రాలు లీక్ అయ్యాయి. వారు దాని గురించి మాట్లాడటం లేదు. లీక్ అయిన పది పత్రాలు చీకట్లోకి భవిష్యత్ను నెట్టిన పిల్లలు అరవై లక్షల మంది. మరియు ఈ పిల్లల కుటుంబాల్లో వారి తల్లిదండ్రులతో కలిపి మూడు సభ్యులు ఉన్నారని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ లెక్కన సరి అయితే అరవై లక్షలు మూడింతలు చేస్తే కోటి ఎనభై లక్షలు అవుతుంది. మరియు కోటి ఎనభై లక్షలను ఎనభైకి అంటే లోక్సభ స్థానాల సంఖ్యకు విభజిస్తే ప్రతి లోక్సభలో బీజేపీ రెండు లక్షల ఇరవై ఐదు వేల ఓట్లు కోల్పోయింది. రెండవది, క్షత్రియ సముదాయ ప్రజలు బీజేపీపై నిరసన తెలిపారు. ఇతర సముదాయాల నుండి కూడా ప్రజలు ప్రభుత్వంపై నిరసన తెలిపారు. కాబట్టి వారి ఓట్లను కలిపితే ప్రతి లోక్సభలో లక్షల ఓట్లు తగ్గింది. బీజేపీ దీన్ని ఎలా భర్తీ చేస్తుంది? అందుకే మీరు గమనించి ఉండాలి, వారి ప్రసంగాలు ఉపాధి గురించి కాదు, ఉత్తరప్రదేశ్లో ఏ పెద్ద పెట్టుబడి గురించి కాదు, ధరల పెరుగుదల గురించి కాదు. ప్రధాని ఇక్కడ పెట్టుబడి సమావేశంలో వచ్చారు. ప్రధాని ఈ పెట్టుబడిలో రాష్ట్రం నిజంగా ఏమి పొందిందో చెప్పాలి. ఇక్కడ రక్షణ ఎక్స్పో జరిగింది. అధ్యక్షుడు, ప్రధాని అందరూ హాజరయ్యారు. కానీ మన రాష్ట్రం ఏమి పొందిందో వారు చెప్పాలి కదా. ఎలక్టోరల్ బాండ్లు వచ్చినందుకు వారు కలత చెందారు. ఎలక్టోరల్ బాండ్ నిజంగా వారిని కదిలించింది. మరియు బీజేపీ ప్రజలు అంత భయపడ్డారు. ఎలక్టోరల్ బాండ్ గురించి అడిగితే వారు ఎలక్ట్రాల్ తాగడానికి చూస్తారు.
మేము మోదీ గారి ఒక ప్రసంగాన్ని విన్నాము. ఆయన భారతదేశంపై చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఆయన కుటుంబ పార్టీ, అవినీతి, హిందూ విరుద్ధత, ముస్లిం ఓటు బ్యాంకు, కుల రాజకీయాలు ఇలాంటి విషయాలపై ఆరోపణలు చేస్తూ అరగంట ప్రసంగంలో దాడి చేస్తారు. మీరు దీనికి ఎలా ప్రతిఘటిస్తారు?
ఇదంతా అబద్ధం. నేను అనగా బీజేపీ కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకమైనది లేదా కుటుంబం ఉన్నవారికి వ్యతిరేకమైనది అయితే వారు ఒక తీర్మానం చేసుకోవాలి, ఎవరికీ టికెట్లు ఇవ్వరాదు, కుటుంబ సభ్యుల నుండి ఓట్లు అడగరాదు. రెండవగా, ఈరోజు అతిపెద్ద నేరస్తులు, మాఫియాలు, అవినీతిపరులు బీజేపీలో ఉన్నారు మరియు ఇది వారి గిడ్డంగిగా మారింది. ఎటువంటి రాష్ట్రాన్ని తీసుకున్నా అక్కడ అవినీతిపరులు ఉంటే లేదా ఆదాయ పన్ను లేదా ఈడీ నోటీసులు వీరి వెంట పడితే లేదా నేరస్తులు అయితే బీజేపీ వెంటనే వారిని స్వాగతిస్తుంది. ప్రస్తుతం ఉప్రలోని అందరూ నేరస్తులు టాప్ పది బీజేపీతో ఉన్నారు లేదా బీజేపీకి సహాయం చేస్తున్నారు. మరియు ప్రధాని ఎన్నికల బాండ్ గురించి ఏమి అనగలరు? ఇటీవల సేకరించిన విరాళాలు ఎందుకు మాకు ఎవరూ ఇవ్వలేదు? ఎందుకు అవి బీజేపీకి ఇచ్చారు? మేము ఉప్రలో అంత పెద్ద పార్టీ అయినా ఎవరూ విరాళాలు మాకు ఇవ్వలేదు. కాబట్టి ఇది ఒక డబ్బు వసూలు. ఈ డబ్బు వసూలు ఈడీ, సిబిఐ లేదా ఆదాయ పన్ను ద్వారా చేయబడుతుంది. ప్రస్తుతం ఈ విరాళాల వార్త బయటపడింది. అలాగే ఒకరోజు ప్రజలు ఇచ్చిన ఖర్చు వార్త కూడా బయటపడుతుంది. బయట
మరియు హిందూ వ్యతిరేకత? దానికి మీరు ఎలా ప్రతిఘటిస్తారు?
నేను నిజమైన హిందువుని. వారికన్నా నేను పెద్ద హిందువుని. ప్రశ్న ఇదే, హిందూ ధర్మం మార్గంలో ఎవరు నడుస్తున్నారు? మీరు ఎవరినైనా గాయపరిచేది ఉందా? ఎవరినైనా చంపేది ఉందా? ఎవరిపైనైనా అబద్ధమైన కేసులు వేసేది ఉందా? అయితే వారి మార్గం తప్పు. వారి మార్గం చూస్తే అది సనాతన మార్గం కాదు, సత్య మార్గం కాదు. పూజ ఒక వ్యక్తిగత విషయం. మేము ఇంట్లో పూజిస్తాము. మాకు ఆలయం ఉంది. వారు అంటున్నారు మేము ప్రాణప్రతిష్ఠకు రాలేదని. నేను చెప్పాను, శివుడిని నేను దర్శించినప్పుడు అప్పుడు నేను అతని వద్దకు వెళ్తానని. దేవుడు పిలుపు ఇస్తాడు మరియు మేము అలా వెళ్తాము. మరియు దేవుడు పిలుపు ఇచ్చినప్పుడు ఎవరు వారిని వెళ్లకుండా ఆపుతారు? మరియు మేము చూసాము, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఫ్రేమ్లో కూడా లేకుండా వారు అతనిని లైన్లో నిలబెట్టారు. అతను కూర్చున్నప్పుడు వారు అతనిని లైన్లో పెట్టారు. ఇది దేశం అంతటా చూసింది. మరియు మా ముఖ్యమంత్రి ఎరుపు తివాచీపై కూడా నడవలేకపోయారు. మరి అక్కడకు అవమానం పాలు కావడానికి ఎవరు వెళ్తారు? అది కూడా వారి పిలుపు మీద. దేవుడు పిలుపు ఇస్తే మేము వెళ్తాము. మేము
రామ మందిరం, దాని ప్రభావం ఏమిటి? అవును, అది ఇరవై లేదా ముప్పై సంవత్సరాల కథ.
కానీ ఇప్పుడు అది మీపై ప్రభావం చూపించి వారికి ఏదైనా లాభం కలిగించగలదా?
రాముడి కంటే మరింత ముఖ్యమైనది ప్రజలకు ఉద్యోగావకాశాలు లభించడం, రైతులు తమ పంటలకు సరైన విలువ పొందడం. పెరిగిన ధరల స్థితికి వారికి సమాధానం లేదు. అంతేకాక ఎన్నికల బాండ్ల వల్ల అవినీతి పెరిగింది మరియు ధరలు కూడా పెరిగాయి. వెయ్యి కోట్లు లేదా ఐదు వందల కోట్లు ఇచ్చిన సంస్థలు కూడా లాభాలు సంపాదిస్తాయి. కాబట్టి ఒకవైపు అవినీతి జరుగుతుండగా మరోవైపు ధరలు పెరుగుతున్నాయి.
మోదీ జీ ఎప్పుడూ మోదీ హామీ గురించి మాట్లాడుతూ ఉంటారు. మోదీ హామీ అంటే ఇదే. మోదీ హామీ అంటే అన్నీ. దీనిపై మీ స్పందన ఏమిటి? దీనికి వ్యతిరేకంగా మీరు ఎలా ప్రచారం చేస్తారు?
ఒకప్పుడు ఈ దేశపు ప్రజలు అలాంటి కాలాన్ని చూసినవారు. అక్కడ ఆయన కరోనా సమయంలో జనాలను తలుపులు కొట్టించి గిన్నెలు మోగించారు. ఈ హామీలు ఏమీ కాదు. ఒక గంటలాగా ఇవి భారతీయ జనతా పార్టీ యొక్క ఖాళీ హామీలు. ఈ ఖాళీ గంట జుమ్లా కంటే పెద్దది. ఈ విషయం దేశమంతా తెలుసు. గతంలో వారికి జుమ్లా ఉంది, ఇప్పుడు వారికి ఖాళీ గంటలు ఉన్నాయి.
ఈ ఎన్నికల్లో ఓటర్పై ఎవరి ప్రభావం ఎక్కువ? ఉత్తరప్రదేశ్ కోసం యోగి లేదా మోదీ? యోగి లేదా మోదీ?
యోగిజీ అనేది ఏమీ కాదు. ప్రధానమంత్రి వల్లనే ఆయనకి ఓట్లు వస్తున్నాయి.
మీ ప్రసంగాల్లో ఏ రెండు పెద్ద, ఉత్తమ స్పందనలు మీరు పొందుతున్నారు?
ఒకటి నిరుద్యోగం. రెండవది ప్రజలు అగ్నిపథ పథకాన్ని అంతమొందించాలని కోరుకోవడం. మూడవది రైతులకు ఎంఎస్పి చట్టం ఉండాలని. రైతుల ఆదాయం పెంచడం గురించి మనం ఎప్పుడు చర్చిస్తున్నామో అక్కడ ఉద్యమం వల్ల రైతులు చాలా అవగాహన పొందారు. కొనసాగిన పొడవాటి ఉద్యమం, ఎంఎస్పి గురించి జరిగిన వివిధ చర్చలు బీజేపీ స్వయంగా అంగీకరించింది మరియు చౌదరి చరణ్ సింగ్ జీ, ఎంఎస్ స్వామినాథన్ జీలను భారతరత్నతో గౌరవించారు. కాబట్టి విషయం పెద్దది అయ్యింది. కాబట్టి రైతు అనుకుంటున్నారు, తన జీవితం అంతా రైతుల కోసం పోరాడిన వ్యక్తి చౌదరి చరణ్ సింగ్ జీ మరియు ఎంఎస్ స్వామినాథన్ జీ కమిషన్ కింద ఒక సూత్రం ఇచ్చారు, రైతు నిజంగా లాభం ఎలా పొందాలో. కాబట్టి నమ్మకం పెరిగింది. మరియు రాజకీయ పార్టీల ద్వారా మరియు రైతు ఉద్యమం ద్వారా ఎంఎస్పి విషయం రైతుల మధ్య ఉంది.
కానీ ఇది ముఖ్యంగా పశ్చిమ ఉత్తరప్రదేశ్లో అగ్నివీర్ మరియు ఎంఎస్పి విషయమైతే, ఎంఎస్పి సమస్య ముఖ్యంగా పశ్చిమ ఉత్తరప్రదేశ్లోనే, ఎందుకంటే ఆ ప్రాంతంలోనే సేకరణ జరుగుతుంది. తూర్పు ఉత్తరప్రదేశ్లో సేకరణ జరగదు. దీనిపై మీరేమంటారు?
ఇలా అనడం సరైనది కాదు. ఎంఎస్పి చివరి మూలకు వెళ్ళింది. ఇది యూపీ యొక్క ప్రతి మూలకు చేరింది. ఎందుకంటే రైతు ప్రతి చోటా ఉన్నారు. మరియు అగ్నివీర్ విషయంలో యూపీలో సైన్యం లేదా అగ్నివీర్కు వెళ్లే యువకుల సంఖ్య గజిపూర్, బలియా, జౌన్పూర్, అప్పుడు వారణాసి, చందౌలి నుండి అదే ఉంది. ఈ ప్రాంతాల నుండి కూడా యువకులు పెద్ద ప్రమాణంలో తయారు అయ్యేవారు. అజంగఢ్, మాహు ఉన్నాయి. యువకులు ఈ ప్రాంతాల నుండి తయారు అయ్యేవారు. మన జిల్లాల నుండి కూడా, ఉదాహరణకు మైన్పూరి, ఏటా, ఇక్కడ నుండి అమరులు లేదా సైన్యం నుండి విరమించిన వారి అతిపెద్ద సంఖ్య ఉంటుంది. మీరు వారిని ముజఫర్నగర్లో, మీరట్లో, గజిపూర్లో, మైన్పూరిలో, ఏటాలో, సమీప జిల్లాలలో కలుసుకోవచ్చు.
ప్రతి ఒక్కరూ ఇప్పుడు మహిళా ఓట్లు ఎన్నికల్లో గెలుపుకు కీలకమని చెప్తున్నారు. మహిళా ఓట్లను ఆకర్షించడానికి మీ పార్టీ ఏం చేస్తుంది? మోదీజీ ఆయన రేషన్, గ్యాస్, మరుగుదొడ్లు, ఇల్లు రుణాలు అన్నీ ఇంటిని లక్ష్యంగా చేసి ఇచ్చానని చెప్తున్నారు.
ప్రతి ప్రభుత్వం దీన్ని ఇస్తుంది. ప్రతి ప్రభుత్వం దీన్ని ఇచ్చింది. సమాజ్వాదీ పెన్షన్ గురించి నాకు జ్ఞాపకం ఉంది. అక్కడ మహిళలకు నెలకు ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్లం మరియు అది వారి ప్రత్యక్ష ఖాతాలకు పంపేవాళ్లం. మరియు డీబీటీ వ్యవస్థ కోసం బీజేపీ నేడు తనను తాను ప్రశంసిస్తున్నది. అది మొదట ఉత్తరప్రదేశ్లో అమలు పరచబడింది. నేను రికార్డ్ మీద చెప్తున్నాను, డీబీటీ వ్యవస్థ మొదట సమాజ్వాదీ ప్రభుత్వం చేత ఉత్తరప్రదేశ్లో అమలు పరచబడింది. అందులో సమాజ్వాదీ పెన్షన్ మరియు సంక్షేమ పథకాల డబ్బులు నేరుగా బ్యాంకు ఖాతాలలో జమ చేయబడేవి. మా ప్రకటనలో మేము మహిళల విద్య, వారి ఆరోగ్యం మరియు రక్షణ గురించి రాసాము. మేము ఇది ఇప్పటికే అమలు పరచాము. మేము వెయ్యి తొంభై హెల్ప్ లైన్ వారి రక్షణ కోసం ఒక ఏర్పాటు చేశాము. విస్తృత స్థాయిలో మహిళలు మరియు అమ్మాయిలు దీని నుండి సహాయం పొందేవారు.
చివరి ప్రశ్న, మీరు ఈడీ మరియు సిబిఐ నుండి భయపడుతున్నారా? మరియు మీకు ఇతర బెదిరింపులు కూడా వస్తున్నాయా?
చూడండి, బీజేపీ ఇతరులతో ఏం చేసిందో మొదట మాతోనే అది చేసింది. నేను ముఖ్యమంత్రి నివాసం నుంచి బయటకు అడుగు పెట్టగానే వారు ఆ ఇంటిని గంగా జలంతో కడిగించారు. ఏ ముఖ్యమంత్రులు కూడా తమ అధికారిక నివాసంలోకి ప్రవేశించే ముందు గంగా జలంతో శుద్ధి చేయలేదు. కానీ వారు కడిగించారు. ఇక్కడ ఒక చట్టం ఉండేది, దాని కింద మాజీ ముఖ్యమంత్రులకు ఇళ్లు ఇస్తుండేవారు. మొదటిసారిగా వారు నేతాజీని మరియు మా ఇంటిని లాక్కున్నారు. మా భద్రతను కూడా లాక్కున్నారు.
మా సొంత ఇంట్లోకి అడుగు పెట్టనివ్వలేదు. వారు ఒక పిఐఎల్ దాఖలు చేసి మేము మా ఇంట్లో హోటల్ కట్టుకుంటున్నామని చెప్పారు. కాబట్టి వారు చేయగలిగిన అన్నిటినీ చేశారు. సిబిఐ మరియు ఆదాయ పన్ను విషయంలో మా కొన్ని పత్రాలు మిగిలిపోయినందుకు నేను కాంగ్రెస్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మాకు ఏ కంపెనీ లేదు, మాకు ఏ వ్యాపారం లేదు. మరి ఇది ఎక్కడి నుండి రావాలి? మరియు ఏదైనా పరిస్థితుల్లో వస్తే కూడా మేము దానికి సిద్ధంగా ఉన్నాము. వారు మమ్మల్ని ప్రశ్నలు అడగవచ్చు, పోలీసులు అడిగే విధంగా. కానీ ఒక ప్రశ్న ఉంది. ఢిల్లీ ముఖ్యమంత్రిని జైలుకు పంపవచ్చు, జార్ఖండ్ ముఖ్యమంత్రిని జైలుకు పంపవచ్చు, కానీ వ్యవస్థను ధ్వంసం చేయకూడదు. వ్యవస్థను ధ్వంసం చేసేవారు చివరకు రాజ్యాంగాన్ని మరియు ప్రజాస్వామ్యాన్ని కూడా ధ్వంసం చేస్తారు. నేడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నవారు రేపు మమ్మల్ని కూడా ఇబ్బంది పెడతారు. మా కోసం వారు తవ్విన గుంతల్లో రేపు మీరు కూడా పడవచ్చు. కాబట్టి ఈ అబద్ధపు ఆరోపణలు మరియు ఇలాంటి ఆరోపణలు కేవలం ఎవరినైనా దూషించడానికే. మేము మా ఇంటి నుండి వెళ్ళిపోయినప్పుడు మేము ఏమి తీసుకెళ్ళాము? ల్యాప్టాప్లు పంచినవారు వారు ఇంటి సామానులను తీసుకుపోతారా? మరియు నేను నేడు సంతోషిస్తున్నాను, మేము ల్యాప్టాప్లు పంచిన చోటులో నేడు అమెరికా పట్టణాల్లో మరియు రాష్ట్రాల్లో పేద పిల్లలకు ల్యాప్టాప్లు పంచుతున్నారు. కాబట్టి ఇది బీజేపీ యొక్క మనుషులను అవమానించడం, ఎందుకంటే వారి వద్ద అన్ని సంస్థలు ఉన్నాయి, వారి వద్ద టీవీ ఉంది, వారి వద్ద పత్రికలు ఉన్నాయి. నేను మీ ముందు ఇలా అనకూడదు, కానీ కొన్నిసార్లు మేము పత్రికల ముందు అనుకుంటాము, ఈ రోజుల్లో మీడియా యజమానుల గొప్పదనాన్ని చూపుతోంది. ఇప్పుడు మనం ఒక దశకు చేరుకున్నాము, పత్రికల హక్కుల కోసం పోరాడాలి. వారి స్వేచ్ఛ కూడా పరిమితం చేయబడింది పడింది.
మీకు చాలా ధన్యవాదాలు. మీరు ఎంతో బిజీగా ఉన్నారని నాకు తెలుసు.
ధన్యవాదాలు. మీరు ఇక్కడికి రావడం చాలా బాగుంది. అలాగే మీరు ప్రతిసారి ఇక్కడికి రాగానే నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
लगता है कि हर बार आप आते हैं।